ఇక ఇవాళ మా సీన్ గాడు ఏం పంచాయతీ ముంగటేసుకున్నాడో కదా.
రైట్, చూస్తున్నాం కదండి, సనాతన ధర్మం పేరు చెప్పి సంతలోకి అయితే చాలా మంది అఘోరీలు వస్తున్నారు. ఎక్కడనో అడవిలో ఉండాల్సిన అఘోరీలు ఇలా హైదరాబాద్లో పుట్టగొడుగుల్లా వెలుస్తున్నారు. అట్లనే ఓ అఘోరి ఇక్కడ మనకు ప్రస్తుతం కనబడుతున్నటువంటి పరిస్థితి. మరి మొన్నటిదాకానైతే అఘోరి సంపిన సంపిన పానాలను తిన్నది, మరి ఈ అఘోరి బతుకున్న పానాలను తింటుందా, ఏం తింటుంది, ఎందుకోసం వచ్చింది అనేది ఈ అఘోరి మాటల్లోనే తెలుసుకుందాం. అఘోరి గారు,
చెప్పండి, ఏం కావాలి?
అఘోరి గారు మీరు లోక కళ్యాణం కోసం వచ్చిర్రా లేకపోతే మీ కళ్యాణం కోసం వచ్చిర్రా?
ఈ కళ్యాణం ఏం లేదండి. ఇప్పుడు లోకంలో ఆడోళ్ళు స్వేచ్ఛగా ఉండలేకపోతున్నారు. అందుకే నన్ను ఆ శివయ్య పంపించిండు, నేను వచ్చిన అంతే.
ఆడోళ్ళు స్వేచ్ఛగా లేరని మిమ్మల్ని పంపించి ఏం చేయమన్నాడు ఆడోళ్ళను?
ఆడోళ్ళని ఏం చేయమంటారు, కాపాడమన్నాడు. ఆడోళ్ళకి ఇట్లా అన్యాయం జరుగుతుంది, కాపాడు నువ్వు అని ఆ శివయ్య నా కలలకు వచ్చి చెప్తే ఇప్పుడు నేను వచ్చి వీళ్ళందరినీ కాపాడడానికి నేను ఇప్పుడు దిగిన రంగంలోకి అంతే.
అఘోరి గారు, మీ పక్క పాయింట్ ఉన్న ఆడామేవాళ్ళు
అవి మా చిన్ను
మీ చిన్ను, ఆమెను కాపాడుతున్నావా?
కాపాడడానికే వచ్చిన. సనాతన ధర్మము ఆమెకు నేను అంటే ఇష్టము, నేను ఆమెకు అంటే ఇష్టము.
నేను
మీరు చెప్పండి మీ చిన్ను గారు, చిన్ను ఏనా అండి మీ పేరు?
చిన్ను
అవునండి. చిన్ను అని పిలుస్తారు మా బంగారం.
ఏ ఏ యాంగిల్లో నచ్చింది బంగారం?
బంగారం నాకు ఏ యాంగిల్‌లో నచ్చుతుందంటే సొసైటీని కాపాడడానికి వచ్చింది కదా! సనాతన ధర్మాన్ని కాపాడుతుంది. అలాగే నాకు కొన్ని సాధనలు నేర్పిస్తుంది. సో, ధర్మాన్ని కాపాడుతున్నప్పుడు నన్ను కూడా కాపాడుతుంది కదండీ! అందుకని మా నల్ల బొగ్గు నా నల్ల బంగారం.
సో అఘోరి గారు, మీరు నిజంగా మీరు అఘోరి అని నిరూపించుకోవడానికి ఏమన్నా రెండు మూడు మంత్రాలు చదువుతారా?
మంత్రాలు చదువుతా, నాకు ఆ శివయ్య మంత్రాలే తెలుసు కాబట్టి చదువుతా. ఓం భీం బూమ్ బామ్ boom boom bush Google Chrome ఓం భీం బుష్,
మీరు ఎక్కువ ఈ రెండే వాడతారు అనుకుంటా కదా.
ఇవి ఒక్కటే. ఎందుకంటే ఓం భీం boom boom bush boom boom bush Chrome Google etcetera ఇవన్నీ వాడతాం అన్నమాట.
అఘోరి గారు ఇప్పుడు మీరు చెప్పండి.
అలాగే నాకు సాధనలో ఒకటి కూడా నేర్పించారండి. చెప్పాలా?
చెప్పు.
ఒక మంత్రం చెప్పారు. నా చిన్ను నేర్పించాడు నాకు. హోం భగి భుగే భగిని భాగోతరే, హోం భగి భుగే భగిని భాగోతరే. చిన్ను బాగా నేర్పించావు నాకు.
వాయమ్మో, ఇది నువ్వే నేర్పించినావా?
నేనే నేర్పించిన.
వెరీ గుడ్, నీకంటే అమ్మాయి బాగా చెప్తుంది. సో ఆయన ఏమనుకోకండి.
అంటే నేర్పించింది నేను కదా, నాకు నాకు ఇప్పుడు తెలియదు, అందుకే ఆమె మంచిగా చెప్తుంది.
అఘోరి గారు, మీరు ఇట్లా ఒళ్ళంతా తెల్లగా అంటే మీరు బ్లాక్ ఉన్నారని పెయింట్ వేసుకున్నారా ఎట్లా, ఎందుకని?
ఇది పెయింట్ కాదు, ఇది గంధం. ఇది ఇంకో పా ఇంకొక ఒక్కొక్కరేమో పాండ్స్ పౌడర్ అంటారు, ఒకరేమో స్పింజ్ అంటారు. అది కాదు, ఇది ఏంటంటే ఇది గంధము. మనము శివుణ్ణి భక్తితోని
అఘోరి గారు నిజం చెప్పండి, మీరు మందాగిరు కదా?
మంద వచ్చి అసలు మందు తాగుతారు ఆ గొర్రెలు ఎవరన్నా? ఇది ఒక ఔషధం అన్నమాట. రోజు మేము ఇది తీసుకుంటాం, అంటే బాగుండడానికి యోగా ఇవన్నీ చేస్తాం కదా, అట్లా ఉండడానికి తీసుకుంటాం. అంతేగాని మందు గిందు ఇవన్నీ అలవాటు ఉండవు మాకు.
మంచు పర్వతాల్లో ఉంటాం కదండీ మేము.
ఎక్కడి నుంచి నేర్చుకు
అందుకని స్ట్రాంగ్‌గా ఉండడానికి కొన్ని ఔషధాలు తీసుకుంటాం.
అఘోరి గారు, మరి మీకు మీరు తినటానికి కావచ్చు, తిరుగుతానికి కావచ్చు, ఇవన్నీ పైసలు ఏం చెల్లొస్తుంటాయి?
మాకు వస్తుంటాయి ఆటోమేటిక్గా డబ్బులు వస్తుంటాయి. ఎందుకంటే మేము పూజలు చేస్తాం కదా చాలామందికి, ఇట్లా మాకు డబ్బులు వస్తుంటాయి. మాకు డబ్బుల దగ్గర ఏం లేదు, మేము సంపాదిస్తుంటాం, మేము ఖర్చు పెడతాం కూడా. ఎవరన్నా ఇప్పుడు కనిపించారు అనుకో, వాళ్ళకు కూడా ఏం లేదనుకో, వాళ్ళకు కూడా ఇస్తుంటాం డబ్బులు అట్లా. అప్పుడు
గొట్టం పనిచేస్తుంది. సో అఘోరి గారు, ఇప్పుడు నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, డబ్బులకైతే కొదువలేదు, బొచ్చ డబ్బులు ఉన్నాయి, కానీ నాకు మంచి జరగట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ మంచి జరగడానికి డబ్బులకి ఏమన్నా ఏమన్నా చదివించుకుంటే ఏమన్నా మంచి చేస్తారా అఘోరి గారు?
ఏంటి చిన్ను, ఏంటి అక్కడ పోయినావు? దా.
చిన్ను లేదు ఏం లేదు. ఈయన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయంట. చిప్పు.
అఘోరి గారు మీరు నిజంగా అఘోరి అని చెప్తున్నారు, మళ్ళీ ఇదేంది కథ ఇదంతా?
ఛీ! ఛీ! నువ్వు ఆగురా నాయనా. ఇప్పుడు మళ్ళీ నేను వేరే సెటప్ చేసుకోవాలి. ఎక్కడి నుంచి వచ్చి తలగబడ్డావు? థు వేస్ట్.
అఘోరి గారు ఏమైంది? అఘోరి గారు, అఘోరి గారు, సో అఘోరి గారు, అఘోరి గారు, అఘోరి గారు చూస్తున్నారు కదండి, మార్కెట్లకు అయితే రోజు రోజుకు కొత్త అఘోరీల వేషం వేసి అమ్మాయిల కోసం సమాజంలోకి చాలా మంది వస్తుంటారు. కాబట్టి మీరు అంతా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతగానో ఉంది.